యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
మార్కు సువార్త 6వ అధ్యాయము ధ్యానము. ఈ అధ్యాయంలో వ్రాయబడినటువంటి వచనముల యొక్క సంఖ్య 56. దీనిలో పేర్కొనబడిన వృత్తాంతాలు 8. ఈ 8 వృత్తాంతాల్లో మొట్టమొదట మొదటి వచనము నుండి 5వ వచనము వరకు ఉన్న వాక్య భాగంలో యేసు ప్రభువును నజరేతు ప్రజలు తృణీకరించారు.
దీని యొక్క వివరణ మనకు మత్తయి సువార్త 13:53లోను, లూకా సువార్త 4వ అధ్యాయం 16వ వచనంలో కూడా వ్రాయబడింది. రెండో భాగం, యేసుక్రీస్తు ప్రభువారు గలిలయలో మరలా తిరిగి సంచరించుచూ వెళ్ళారు. ఈ వివరాలు మత్తయి సువార్త 4:23లో, 9:35లో, 11:1లో మరియు మార్కు 1:38లో ఆయన గలిలయ అంతా తిరుగుతున్నారనేది తెలియచేయబడింది. 7వ వచనం నుండి 13వ వచనం వరకు ఆయన తన శిష్యులకు అధికారాన్ని ఇచ్చి పంపించారు. వారు చేసిన కార్యాలు వెనుకకు తిరిగి వచ్చి రిపోర్ట్ చేస్తున్నారు. ఇది మార్కు సువార్త 3:13లో, మత్తయి 10:1లో, లూకా 6:12లో ఈ వివరాలు వ్రాయబడ్డాయి. తర్వాత 14వ వచనము మొదలుకొని 28వ వచనము వరకు ఉన్న వాక్య భాగంలో బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క మర్డర్ గురించి వ్రాయబడింది. దీని వివరాలు మార్కు సువార్త 14:1లో, లూకా సువార్త 9:7లో వ్రాయబడ్డాయి. 30, 31 వచనాల్లో ఆ 12 మంది శిష్యులు వెనుతిరిగి వచ్చి వారు చేసిన కార్యాల యొక్క రిపోర్ట్ ఇచ్చారు. ఇది లూకా 9వ అధ్యాయం 10వ వచనంలో చెప్పబడింది. 32వ వచనము మొదలుకొని 44వ వచనం వరకు కూడా 5,000 మందిని ప్రభువు అద్భుత రీతిగా 5 రొట్టెలు రెండు చిన్న చేపలను విస్తరింపచేసి ఆహారం ఇచ్చిన విధానము మనకు వ్రాయబడింది. ఇది మత్తయి సువార్త 14:15లో, లూకా 9:11లో, యోహాను 6 అధ్యాయము మొదటి వచనం నుండి ఈ వివరాలు కనిపిస్తాయి. తర్వాత యేసుక్రీస్తు ప్రభు నీటి మీద నడిచాడు. 45వ వచనం మొదలు 52వ వచనం వరకు చూస్తున్నప్పుడు ఆయన నీటి మీద నడిచిన వృత్తాంతం కనిపిస్తుంది. ఇది మత్తయి సువార్త 14:22లో, యోహాను సువార్త 6వ అధ్యాయం 16 వచనంలో కనిపిస్తాయి. ఇక ఆఖరి భాగం 8వ భాగంలో యేసుక్రీస్తు ప్రభువు గెన్నేసరెతు ప్రాంత నివాసులను స్వస్థపరిచినటువంటి విధానం 53 నుండి 56 వచనం వరకు ఉన్నవి. ఇది మత్తయి సువార్త 14వ అధ్యాయం 34వ వచనంలో ఈ వివరాలన్నీ కూడా వ్రాయబడ్డాయి. ఇక మనం ఈ 8 భాగాలను కూడాను మొదటి వచనం నుండి చదువుకుంటూ ధ్యానము చేసుకుందాము. మార్కు సువార్త 6వ అధ్యాయము మొదటి వచనం నుండి వాక్యాన్ని గమనించమని మనవి చేస్తున్నాను. ఆయన స్వదేశమునకు నజరేతుకు వెళ్ళాడు. ఆయన శిష్యులు వెళ్ళారు, ఆయన తృణీకరించారు.
ఆయన అక్కడి నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయన వెంబడించారు. విశ్రాంతి దినం వచ్చింది. సమాజ మందిరంలో బోధించాడు. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడటం ప్రారంభించారు. మునుపటి కాలమున వారు చూచిన యేసునకు ఈ యేసునకు వ్యత్యాసం వారు కనుగొన్నారు. వాళ్ళు ఆశ్చర్యపడింది ఏమిటంటే, పూర్వపు లెక్కల్లో ఆయన లెక్కించి ఇట్టి చేతలు ఇతనికి ఎట్లు వచ్చినవి, ఇట్టి జ్ఞానము ఇతనికి ఎక్కడి నుండి వచ్చింది, ఇతడు వడ్లవాని కుమారుడు మరియ కుమారుడు కాడా, యాకోబు, యోసే, యూదా, సీమోను అనేవారి సహోదరుడు కాడా, ఇతని అక్కలు చెల్లెళ్ళు మన మధ్యన ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడ్డారు. చూడండి, నజరేతులో ప్రజలకు ఆయన అర్థం కాలేదు. ప్రవక్త తన స్వదేశంలో ఘనత వహించడు అనే మాట యేసు ఇక్కడ సెలవిచ్చారు. తన బంధువులలో తన ఇంటి వారిలో తప్ప మరి ఎక్కడా ఘనహీనుడు కాడట ప్రవక్త. కనుక ప్రవక్త ఎంత ఘనుడైనా తన బంధువులలో తన ఇంటి వారిలో అల్పునిగానే ఎంచబడతాడు. ఇది ప్రతి దైవ సేవకునికి స్వీయ అనుభవంలో తెలిసినదే. అందువలన ఆయన అక్కడ కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప ఏ అద్భుతములను అక్కడ ఆయన చేయజాలకపోయెను. చేయలేదు కాదు, చేయలేకపోయాడు. అవిశ్వాసమున్న చోట కార్యములు జరగవు. ఆయన వారి అవిశ్వాసానికి ఆశ్చర్యపడ్డాడు. ఆయన స్వస్థపరచటానికి వారి యొద్ద విశ్వాసం లేకపోవటం కారణంగా కనబడుతోంది. ఆయన వారిని స్వస్థపరచలేకపోవటానికి కారణం వారిలో విశ్వాసం కనపడటం లేదు. గత అధ్యాయంలోనే మనం చూసాం, వస్త్రపు చెంగు ముట్టినటువంటి ఆ స్త్రీ స్వస్థత పొందింది విశ్వాసం చేత. వీళ్ళు సొంత ప్రాంతం వాళ్ళ అయ్యుండి కూడా అవిశ్వాసం చేత స్వస్థత పొందలేకపోయారు. విశ్వాసం వలననే స్వస్థత లభిస్తుంది, మనం తెలుసుకోవాలి. ప్రభువును వాళ్ళు రిజెక్ట్ చేశారు. పైగా ఇతనికి ఈ క్రియలు ఎక్కడవి, ఈ పాండిత్యం ఎక్కడిది, ఇతని సహోదరులు సహోదరులు మన మధ్యన లేరా? ఇక్కడ ఒక కాంట్రవర్షియల్ ఇష్యూ ఉంది. కేథలిక్స్ యేసుక్రీస్తు ప్రభువును కనిన తరువాత మరియ ఆ విధంగానే కన్యకగా ఉండిపోయారని చెబుతారు. యోసేపు యొక్క మొదటి భార్య యొక్క కుమార్తెలనే సహోదరులను పిలిచారని చెప్తారు. కానీ మన తెలుగు తర్జుమాలో అక్క చెల్లెళ్ళు అని చెప్పినటువంటి పదాన్ని బట్టి ప్రొటెస్టెంట్స్ అందరూ కూడాను మరియ యేసును కనిన తరువాత మరలా యోసేపునకు సంతానాన్ని కందని భావిస్తారు. క్రిస్టియన్ వరల్డ్లోనే మేజర్ కాంట్రడిక్టరీగా దీనిని మనం గుర్తించవచ్చు.
6వ వచనంలో ఆయన చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామములన్నీ తిరుగుచూ బోధ చేస్తూ ఉన్నాడు. ఆయన ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయాడు. నజరేతు వాడు, కానీ నజరేతులో ఉండలేదు. ఎందుకంటే అక్కడ వారు ఆయనను అంగీకరించలేదు, తృణీకరించారు. 7వ వచనం, ఆయన 12 శిష్యులు తన యొద్దకు పిలుచుకుని ఇద్దరిద్దరిగా 6 బృందాలుగా చేసి పంపిస్తూ అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చాడు. వాళ్ళు వెళ్ళేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోమన్నాడు. అదేమిటంటే, ప్రయాణం కొరకు చేతికర్రను తప్ప రొట్టెనైనను జాలనైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనవద్దు. చేతికర్ర ఒక్కటే పెట్టుకోమన్నాడు. No preparation while you are going to the people. ఎందుకు చెబుతున్నాడు? 2 అంగీలు వేసుకోవద్దు, తీసుకోవద్దు, చెప్పులు తొడుక్కోండి, వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు. మరి ఆయన వారితో ఇట్లా అన్నాడు, మీరు ఎక్కడ ఏ ఇంట్లో ప్రవేశిస్తారో అక్కడనే మీరు మరలా తిరిగి బయలుదేరే వరకు అక్కడే ఉండండి, ఆ ఇంట్లోనే బస చేయండి. ఏ స్థలంలో జనులు మిమ్మల్ని చేర్చుకుని మీ మాటలు వినకపోతే మీరు ఎక్కడి నుండి బయలుదేరేప్పుడు వారి మీద సాక్షార్థముగా మీ పాదధూళి విడిచి రమ్మన్నాడు. కాగా ఆయన వారిని బయలుదేరి మారు మనసు పొందవలని ప్రకటింపమని చెప్పి వారిని పంపించాడు. వారు బయలుదేరి మారు మనసు పొందాలని ప్రకటన చేస్తూ దయ్యాలు వదిలిపెడుతూ నూనె రాసి అనేక రోగులను స్వస్థపరుస్తూ ఉన్నారు. ఆ శక్తి ప్రభు వారికి ఇచ్చి పంపించాడు. వారు పెర్ఫామ్ చేశారు. 14వ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు 29వ వచనం వరకు హేరోదును గుర్చినటువంటి వివరాలు, బాప్తిస్మం ఇచ్చి యోహానును గుర్చినటువంటి వివరాలు, అతని యొక్క మర్డర్ గుర్చి ఉన్నది. యేసు కీర్తి ప్రసిద్ధమైపోయింది కనుక హేరోదు ఆయనను గూర్చి అంటున్నాడు, బాప్తిస్మమిచ్చి యోహాను మృతులలో నుండి లేచి ఉన్నాడు గనుక అతని యందు అద్భుతములు క్రియారూపకం అవుతున్నాయని చెప్పాడు. ఇది చెప్పిన తరువాత వృత్తాంతం అయినప్పటికీ అతని మర్డర్ అది ముందుగానే జరిగిపోయింది. బాప్తిస్మమిచ్చి యోహాను ఏ విధంగా చనిపోయాడు, ఆ స్టోరీ ఇక్కడ రాస్తున్నాడు. ఎట్లా చనిపోయాడు అనేది, అప్పటికే చనిపోయాడు, ఎలా చనిపోయాడో రాస్తున్నాడు. ఇతరులు అన్నారు ఈయన ఏలియా అన్నారు, మరికొందరు ఈయన ప్రవక్త అన్నారు, ప్రవక్తల్లో ఒకడన్నారు. అయితే హేరోదు మాత్రం అంటున్నాడు, నేను తలగొట్టించిన యోహానే మృతుల్లో నుండి లేచాడు అని చెబుతున్నాడు. హేరోదు తన సహోదరుడు ఫిలిప్పు భార్య అయిన హేరోదియను పెండ్లి చేసుకున్నందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకున్నట్టుకు నీకు న్యాయం కాదని హేరోదుతో చెప్పాను కాబట్టి అతడు ఆమె నిమిత్తం యోహానును పట్టి తెప్పించి చెరసాల్లో బంధించి ఉంచాడు. హేరోదియా అతని మీద పగబట్టింది, యోహాను మీద.
ఆమె అతను చంపగోరింది, కానీ అది ఆమె వల్ల కాలేదు. ఎందుకంటే యోహాను నీతిమంతుడు, పరిశుద్ధుడు అగు మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతన్ని కాపాడుతూ వచ్చాడు. మరియు అతని మాటలు విన్నప్పుడు ఏమీ తోచకపోయినను సంతోషముతో వింటూ ఉండేవాడు. అయితే తగిన దినం ఒకటి వచ్చింది, హేరోదు జనన దినోత్సవం. తన ప్రధానులు, సహస్రాధిపతులు అందరికీ గలిలయ దేశ ప్రముఖులకు హేరోదు విందు చేయించాడు. ఆ విందులో హేరోదియ తన కుమార్తె చేత నాట్యము చేయించింది. అతనితో కూడా పంక్తికి కూర్చున్న వారిని సంతోషపరిచింది. అప్పుడు ఆమె ఆ విధముగా చేసిన కారణము చేత రాజు ఆమెతో, నీకిష్టమైనది ఏదైనా అడుగుము, నేను నీకు ఇచ్చేదనని నా చిన్నదానితో చెప్పాను. నీవు నా రాజ్యంలో సగం మట్టుకు ఏమి అడిగినా ఇస్తానని ఆమెతో ఒట్టు పెట్టుకున్నాను గనుక ఆమె వెళ్ళి తన తల్లిని అడుగుతోంది. నేనేమి అడగాలి అని తల్లిని అడిగింది. తల్లి వెంటనే బాప్తిస్మం ఇచ్చి యోహాను తల అడుగు అని చెప్పింది. ఆమె త్వరగా రాజు వద్దకు వెళ్ళి బాప్తిస్మం ఇచ్చి యోహాను తల పళ్ళెములో పెట్టి ఇప్పుడే నాకు ఇప్పించగోరుచున్నానని చెప్పెను. రాజు బహుగా దుఃఖపడెను. కానీ ఒట్టు పెట్టుకున్న నిమిత్తము చేత తనతో కూర్చున్న వారి నిమిత్తము వలన ఆమెకు ఈయను అని అననొల్లకపోయెను. వెంటనే రాజు అతని తల తెప్పించి బంట్రొత్తును పంపి తలను తెప్పించి చెరసాల నుండి తీసుకుని వచ్చిన ఆ తలను పళ్ళెంలో పెట్టి ఆ చిన్నదానికి ఇచ్చెను. ఆ చిన్నది తన తల్లికి ఇచ్చెను. యోహాను శిష్యులు అది విని వచ్చి శవమును ఎత్తుకొని పోయి సమాధిలో ఉంచిరి. అంత విచారకరం. బాప్తిస్మం ఇచ్చి యోహాను స్త్రీలు కనిన నరులలో గొప్పవాడు. బాప్తిస్మం ఇచ్చి యోహాను యేసుకు బంధువుడు. బాప్తిస్మం ఇచ్చి యోహాను అరణ్యములో వినబడిన శబ్దముగా యెషయా చేత 600 సంవత్సరాల క్రితమే చెప్పబడినటువంటి ఒక మహాస్వరం. బాప్తిస్మం ఇచ్చి యోహాను యేసుక్రీస్తు ప్రభువును లోకానికి పరిచయం చేశాడు. యేసునకు బాప్తిస్మం ఇచ్చినవాడు ఆయనే. ఆయన యొద్దకు శిష్యులను పంపి మరీ క్లారిఫికేషన్ అడిగి తెలుసుకున్నాడు బాప్తిస్మం ఇచ్చి యోహాను. వృద్ధాప్యాన తల్లిదండ్రులకు ఒక మహావరంగా పుట్టాడు. అతడు పుట్టినందుకు అతని యొక్క సమాజం అంతా కూడా సంతోషించారు. అటువంటి మహోన్నత వ్యక్తిని హేరోదియ శిరస్సు ఖండించి తీసుకుని రమ్మని కోరుకుంది. ఎంత విచారకరమైన విషయం ఇది. 30వ వచనం నుండి చదువుకుందాం. అంతట అపోస్తలులు యేసునొద్దకు కూడి వచ్చి తాము చేసినవి బోధించినవి ఆయనకి తెలియచేశారు. అప్పుడు ఆయన, మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశానికి వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకొనండని చెప్పెను. ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచు ఉండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయెను. శిష్యులు సేవ చేయటంతో పాటుగా రిపోర్ట్ తీసుకుని వచ్చారు. దానిని ప్రభువు విన్న తరువాత కొంచెం సేపు అరణ్యమునకు వచ్చి నాతో విశ్రాంతి తీసుకోమన్నాడు. కాబట్టి మినిస్ట్రీలో ఉన్నటువంటి వారు వ్యక్తిగతమైనటువంటి విశ్రాంతికి, వ్యక్తిగతమైనటువంటి Quiet hour with God, దేవునితో సమయం గడపటానికి కొంత సమయాన్ని కేటాయించుకు తీరాలి అనేటువంటిది వాక్యం తెలియజేస్తుంది. ఇక 32వ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు వారు దోణి ఎక్కి అరణ్య ప్రదేశానికి ఏకాంతంగా వెళ్ళారు. వారు వెళుతూ ఉండగా జనులు ఆయన్ని చూచి గుర్తుపట్టి సకల పట్టణాల నుండి అక్కడ కాలినడకన పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చేశారు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువును గుర్తుపట్టి ఆయన్ని వెంబడించడానికి, ఆయన వెంటబడటానికి పరిగెత్తుకుంటూ కాలినడకను వచ్చేస్తున్నారు వివిధ పట్టణాల్లో నుండి. యేసు ఆ జనసమూహాన్ని చూచినప్పుడు కాపరి లేని గొర్రెల వలె వారు ఉన్నారని వారిని కనికరపడి వారందరిని కూడా స్వస్థపరిచాడు, వారికి బోధ చేశాడు. చాలా పొద్దుపోయిన తర్వాత ప్రభువు ఆయన శిష్యులు వచ్చి ఆయనతో మాట్లాడుతున్నారు. ఇది అరణ్య ప్రాంతం, ఇప్పుడు చాలా పొద్దుపోయినది. చుట్టుపట్ల ప్రదేశాలకు, గ్రామాలకు వారు వెళ్ళి భోజనముకి ఏమైనా కొనుక్కొనటానికి వాళ్ళను పంపించు ప్రభువా అని అభ్యర్థించారు. అందుకు ప్రభు అన్నారు, మీరు వారికి భోజనం పెట్టండి అన్నారు. మేము వెళ్ళి 200 దేనారములు రొట్టెలు కొని వారికి పెట్టుదమా అని ఆయన అడిగిరి. అంటే వారి దగ్గర డబ్బు సంచిలో 200 దేనారములు, ఇంచుమించు 106 రూపాయలు కావచ్చు అన్నాడు. అందువలన ఆయన అడుగుతున్నారు, మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నాయి, పోయి చూడండి అని వారితో చెప్పాడు. వారు వెళ్ళి తెలుసుకుని 2 చిన్న చేపలు, 2 చేపలు, 5 రొట్టెలు ఉన్నాయి అని చెప్పారు. అప్పుడు ఆయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండాలని వారికి ఆజ్ఞాపించాడు. వారు 100 చొప్పున, 100 మంది చొప్పున, 50 మంది చొప్పున పంక్తులుగా తీర్చి కూర్చున్నారు. అంతటా ఆయన 5 రొట్టెలను 2 చేపలను పట్టుకుని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి ఆయన వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ 2 చేపలను అందరికీ పంచిపెట్టెను. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపల రొట్టె ముక్కలు 12 గంపలెత్తిరి. ఆ రొట్టెలు తినిన వారు 5,000 మంది పురుషులు. ఈ వృత్తాంతాల్లో మీరు చూచినట్లయితే, మీరే వారికి భోజనము పెట్టుడి, మీరే వారికి భోజనం పెట్టండి. ప్రభు వారికి భోజనం పెట్టమంటే వాళ్ళు డబ్బులు ఎక్కించారు. 106 రూపాయలు అవుతుంది ఇన్ని వేల మందికి ఆహారం పెట్టాలంటే, వెళ్ళి కొనుక్కురామా అని అడుగుతున్నారు. ప్రభు అన్నారు, మీ దగ్గర ఏముందో మొదట చూసుకోండి. ఏముంది వాళ్ళ దగ్గర? 5 రొట్టెలు 2 చేపలు ఉన్నవి, అవి చాలును. దేవుని కార్యము ప్రారంభం కావటానికి మన దగ్గర ఉన్నదానిని దేవుని చేతిలో పెట్టడం మనం నేర్చుకోవాలి. ఇది ప్రాథమిక సూత్రం. మన దగ్గర ఉన్నదాన్ని ప్రభు చేతిలో పెడితే, ప్రభు దాన్ని విరిచి ఆశీర్వదించి వడ్డిస్తే మళ్ళా మనకు మిగులుగా 12 గంపలు మిగులుతాయి. కాబట్టి దేవుని సేవలో ఇన్వెస్ట్ చేయటానికి వెనుకాడక మనకున్న దానిని ఇవ్వటం మనం నేర్చుకోవాలి. అప్పుడే దేవుని యొక్క సన్నిధి నుండి సమృద్ధి మనకు వశం అవుతుంది. రాజుల గ్రంథంలో ఎలీషా భక్తుడు ఆ యొక్క విధవరాల యొక్క ఇంట నూనెను ఇచ్చి ఆమె అప్పులు తీర్చినట్టుగా చూస్తాము. అలాగే రాజుల గ్రంథంలో మొదటి గ్రంథంలో ఏలియా భక్తుడు మొదటి అప్పము తాను తిని ఆమెకు 3.5 సంవత్సరాలు కరువు లేకుండా ఆహారాన్ని పెట్టినట్లుగా మనం చూస్తాము. First you need to give whatever you have with you immediately to God, handed it over to God, then you will see the abundance which he provides to you. ఏదైతే దేవుడు నీకు సమృద్ధిస్తాడో నువ్వు చూడాలి అని అంటే నీ వద్ద ఉన్న కొంచాన్ని ఆయనకి ఇవ్వటం నేర్చుకోవాలి. 5,000 మంది పురుషులు తిన్నారు అంటే సుమారు 20,000 మంది భోంచేశారు. స్త్రీలు 5,000, పిల్లలు 10,000 వేసుకున్న 20,000 మంది భోంచేశారని అంచనా. అంతమంది భోజనం చేసిన తర్వాత కూడా 12 గంపలు 12 అపోస్తులు ఎత్తాల్సి వచ్చింది. ఎక్కడ భోజనాన్ని వ్యర్థం చేసినట్టుగా కనపడదు మనకు. దాన్ని ప్రొక్యూర్ చేశారు, పోగు చేశారు, ప్రయోగించారు, మరొకరికి ఉపయోగపడుతుంది అది. ఇక 45వ వచనం నుండి 56వ వచనం వరకు ఉన్న వాక్య భాగం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు జనసమూహాన్ని పంపివేసి దోణి ఎక్కి అద్దర ఉన్న బెత్సైదాకు తనకంటే ముందుగా వెళ్ళండని శిష్యులను బలవంతం చేశారు. ఆయన కొండకెళ్ళి వారిని వదిలిపెట్టినాక కొండకెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకు వారిని బలవంతం చేశారంటే వారికి ఒక అద్భుతాన్ని కనపరచబోతున్నాడు ఆయన, అందుకే వారిని ముందు పంపించాడు. వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించట్లో వారు మిక్కిలి కష్టపడుతున్నారు. ఆయన ఆ రాత్రి వేళ ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుస్తూ వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవటానికి వెళ్ళిపోతున్నాడు. ఆయన నేల మీద నడిచినట్టుగా సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు అవతల ఒడ్డుకి. గాలిని చూచి వాళ్ళు భయపడి దాన్ని ఎదుర్కొంటానికి అలాగే తెడ్లు వేస్తూ నిలబడ్డారు ప్రభు యొక్క శిష్యులు. ప్రభు వారిని దాటి వెళ్ళిపోతున్నాడు. ఆ సందర్భంలో సముద్రం మీద ఆయన నడవటం చూచి వాళ్ళు అనుకున్నారు, భూతం అనుకొని కేకలు వేశారు. భూతం అనుకొని కేకలు వేశారు. అందరూ ఆయన చూచి తొందరపడ్డారు. వెంటనే ఆయన వారిని పలకరించాడు. ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడకండి అని చెప్పాడు. చాలా సందర్భాల్లో మన జీవితాల్లో ఊహించని పరిణామాలు, భిన్నమైన పరిణామాలు, అసాధారణ పరిణామాలు సంభవించినప్పుడు God will be behind that. దేవుడు వాటిని కంట్రోల్ చేయగలిగి వాటి వెనక తాను మన కొరకు నిలిచి ఉంటాడని మనం మర్చిపోకూడదు. భయపడకండి, నేనే. కనుక ఇశ్రాయేలు చరిత్రలో ఎన్ని భయానకమైన కండిషన్స్ వచ్చినా కూడా ప్రభు వారికి భయపడకండి అని చెప్పాడు. మన జీవితాల్లో మనం నేర్చుకోవాలి, భయపడకూడదు, భయపడకూడదు. ప్రభు చెప్పిన మాటకు మనం లోబడటం నేర్చుకోవాలి, ధైర్యం తెచ్చుకోవాలి. ఆయన మాట్లాడతాడు మనతో, మనం ధైర్యం తెచ్చుకోవాలి.
ఆ తర్వాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి ఆగిపోయింది. అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందారు. అయినను వారి హృదయం కఠినమైపోయింది. వారు రొట్టెలను గుర్చిన సంగతి గ్రహింపలేకపోయారు. 53వ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు 56వ వచనం వరకు ఆయన గెన్నేసరెతు ప్రాంతానికి వెళ్ళారు. ఆయన దోణి దిగగానే జనులు ఆయన గుర్తుపట్టి పరిగెత్తుకుని వచ్చారు. రోగులను మంచాల మీద తీసుకొచ్చారు. పట్టణాల్లోంచి, పల్లెటూరు నుంచి ఆయన ఉన్న ప్రదేశంకు పరిగెత్తుకుని వచ్చారు. జనులు రోగులను సంత వీధుల్లో ఉంచి ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలని చెప్పి బ్రతిమలాడుకున్నారు. ఆయనను ముట్టిన వారందరూ స్వస్థపడ్డారు. రక్తస్రావం గల స్త్రీ వస్త్రాన్ని ముట్టినాక బాగుపడిందని తెలిసినట్టుగా వీళ్ళందరూ కూడా వస్త్రమే ముట్టనిమ్మన్నారు. కనుక వస్త్రంలో స్వస్థత లేదు, యేసు ఉమ్ములో స్వస్థత లేదు, యేసు రాసిన బురదలో స్వస్థత లేదు. సిలోయమను కోనేట్లో కడుక్కున్నాడు దగ్గర యేసులో స్వస్థత ఉన్నది. అది విశ్వాసం ద్వారా మనకు లభిస్తుంది. కనుక యేసును విడిచి యేసు వస్త్రాన్ని, యేసును విడిచి యేసు ఉమ్మును, యేసును విడిచి యేసు రాసిన బురదను ఆశ్రయించేవారిగా మనం మారకూడదు. ఆయన కనికరపడి ఆయన అలౌ చేస్తున్నాడు వాళ్ళని స్వస్థత పొందటానికి. వాళ్ళు స్వస్థత పొందారు. ఇక్కడితో మనం 6వ అధ్యాయాన్ని ముగించుకున్నాం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది. నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి. ఈ 40 దినాలు మంచి వర్తమానాల చేత నన్ను మమ్మలను బలపరచండి. యేసు నామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ ఈ దినమును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.